హౌస్ సోర్సింగ్ ఉద్యోగుల కడుపులు కొడుతున్నారంటూ తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీ హౌస్ సోర్సింగ్ ఉద్యోగులు కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో పలు విభాగాల్లో పనిచేస్తున్న 150 మంది కార్మికులు పొట్టగొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఉద్యోగాలు, మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు, మా పొట్ట, మా పొట్ట, మా పొట్ట, మా ఉద్యోగాలు.
మీడియా సోదరులకి అందరికీ ఎస్వి యూనివర్సిటీ తిరుపతి అవుట్సోర్సింగ్ తరఫున వందనాలు. మేము గత 5 సంవత్సరాలుగా తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో పనిచేస్తున్నాము. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాము. మమ్మల్ని గత 5 నెలలుగా ఉద్యోగాల నుంచి తీసివేసినారు. ఎస్వి యూనివర్సిటీలో అవుట్సోర్సింగ్ కింద పనిచేస్తున్నాం మేమంతా. మమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసివేసి ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అంటూ పోస్ట్ పోన్ చేస్తూ రిజిస్ట్రార్ కానీ ఎస్వి యూనివర్సిటీ అధికారులు కానీ పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారు. మేము పొట్ట చేతను పట్టుకొని కరోనా టైంలో కూడా మేము ఎంతో వచ్చి పనిచేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఉద్యోగాలు గత 4 నెలలుగా ఉద్యోగాల నుంచి తీసివేసి మమ్మల్ని ఎటు కాకుండా రోడ్లో నిలబెట్టున్నారు. మేము గత 4 నెలలుగా తిరుగుతూనే ఉన్నాము. ఇదిగో ఈ రోజు చేస్తాము, రేపు చేస్తాము అంటూ మాటలు చాటి వేస్తూ నిమ్మకు నీరెత్తి వేయనట్టు అధికారులు నడుచుకుంటున్నారు. మాకు మా ఉద్యోగాలు ఇచ్చేంత వరకు కూడా మేము ఈ ధర్నాన్ని ఆపేది లేదు.